ఒకరోజు రామూ తన తాతయ్య దగ్గరకు పొలానికి వెళ్ళాడు. అక్కడ తాతయ్య కష్టపడి వ్యవసాయం చేస్తున్నారు.
తాతయ్యా, నేను కూడా పంటలు వేస్తాను.
రాము మాటలు విని తాతయ్య చిరునవ్వుతో అన్నాడు. అది చాలా మంచి ఆలోచన రామూ. రా, నీకు విత్తనాలు ఇస్తాను. వాటిని జాగ్రత్తగా మట్టిలో వేసి నీళ్లు పోస్తే మొక్కలు తప్పకుండా మొలకెత్తుతాయి. రామూ ఎంతో ఆనందంగా విత్తనాలు మట్టిలో వేశాడు. అతని హృదయం ఆశలతో నిండిపోయింది. మరుసటి రోజు రామూ పొలంలో మొలకలు వచ్చాయా అని చూడడానికి వెళ్ళాడు.
తాతయ్యా, మొక్కలు రావడం లేదు. నేను తప్పు చేశానా? అని అడిగాడు.
అయ్యో రామూ, నువ్వు ఏమాత్రం తప్పు చేయలేదు. మొక్కలు ఒక్కరోజులో రావు. సహనం అవసరం. నువ్వు వేచిచూస్తే త్వరలో అవి మొలకెత్తుతాయి అని రామూ వాళ్ల తాతయ్య అన్నాడు.
చూసావా రామూ, నువ్వు సహనం చూపించావు కాబట్టే ఇవి పుట్టాయి. ఇదే వ్యవసాయం అందం. కష్టానికి సహనానికి తీయని ఫలితం వస్తుంది అని తాతయ్య అన్నాడు.
రామూ ఆనందంతో నిండిపోయే గంతులు వేశాడు.